మిగిలిన ఇడ్లీ పిండితో బోండాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. చాలా క్రిస్పీగా హెల్తీగా ఉండే ఈ ఇడ్లీ పిండి బోండాల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చట్నీ కారంతో తింటే యమ్మీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఇక్కడ 3/4 వంతు మైదా అయితే యూజ్ చేస్తున్నానండి. అంటే ముక్కాలు కప్పు మైదా తీసుకుంటున్నాను. అలాగే 1 కప్ బియ్యపిండి అండి. ఇది నేను ముందుగా రుబ్బి పెట్టుకున్న బియ్యపిండి, 2 డేస్ బ్యాక్ ఇది రుబ్బినది కాబట్టి కొద్దిగా పులిసిన బియ్యపిండి అయితే పునుగులు బాగా టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక చిన్న కప్లోకి శనగపిండి అండి, అంటే ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే యూజ్ చేస్తున్నాను నేను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత అవసరమైతే అంత వాటర్ మాత్రమే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ బియ్యపిండిలో కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి, తడి ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ లోపల ఎక్కడ ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి, ఎందుకంటే బోండాలు వేయడానికి కరెక్ట్గా ఉంది కదా. మరీ లూస్ అయితే బోండాలు సరిగా రావు. నెక్స్ట్ ఇక్కడ నేను జీలకర్ర, డైజెషన్కి మంచిది కదా, అందుకని జీలకర్ర కొద్దిగా ఇలా క్రష్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా సోడా యూజ్ చేస్తున్నానండి, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసిపోయేలా మొత్తం ఒకసారి కలుపుకున్నాము. మొత్తం కలిపేసిన తర్వాత దీనిని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేద్దాము. ఎందుకంటే పిండి బాగా పొంగుతుందండి, అంటే పులుస్తుంది. చూడండి, ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చి పిండి బాగా పులిసింది కదా. నెక్స్ట్ నేను ఇక్కడ ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ పిండిని మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే 1 కప్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి, పచ్చిమిర్చి అండి, అలాగే కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఇలా కట్ చేసి వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర.
నెక్స్ట్ ఇక్కడ నేను మునగాకు తీసుకుంటున్నానని ఫ్రెష్గా ఇక్కడ మాకు దొరికిన మునగాకునైతే 1 కప్ యూజ్ చేస్తున్నాను. ఇందులో మునగాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి బోండాలు. మా పిల్లలు విడిగా అయితే తినరు, ఇలా బోండాల్లో వేసేస్తే వాళ్ళు తెలియకుండా తినేస్తారండి, అంటే బయటకు తీయరు, అలాగే తినేస్తారు. అందుకనే నేను ఈ బోండాలు చేసినప్పుడల్లా మునగాకు కానీ ఏ ఆకు వీలైతే అది నేను వేసుకొని బోండాలు అయితే ప్రిపేర్ చేస్తాను. చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి బోండా పిండిని అయితే ఇలా వదులుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్లో వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బోండాలు అయితే వేగిపోయాయండి. చూడండి, మంచిగా కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలా బోండాల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ ఇలా మొత్తం బోండాలను అయితే వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు అటు ఇటు టర్న్ చేసుకుంటున్నానండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మంచిగా కలర్ వచ్చాక ఇలా మిగిలిన బోండాలు కూడా తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. అంతే, ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే పీనట్ చట్నీ అండి, పీనట్ చట్నీ అండ్ కారం, ఈ రెండు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బోండాలు ఈవినింగ్ స్నాక్స్లా కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా యమ్మీగా ఉంటాయండి. చూడండి, లోపల కూడా ఎంత బాగా కుక్ అయిపోయాయో కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.